ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితో సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు నిన్ను నిత్య నరకాగ్ని నుండి తప్పించి పరలోక రాజ్యాన్ని చేర్చగలిగే. ఈ మాటలు నువ్వు విని వాటి ప్రకారం నడిచినప్పుడు దేవుడు నీ పట్ల కార్యాలు చేయడానికి ఆయన చాలిన దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, గత కొంతకాలం నుంచి దేవుడు మనతో సూటిగా మాట్లాడబోతున్నాడు. ఎన్నో విధాలుగా ధన్యత గురించి మాట్లాడాడు, అనేక విధాలుగా. నిన్నటి వాక్యములో ఏమని చెప్పబడింది? తగ్గించుకున్న వారు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. కానీ మీరు తగ్గించుకోకుండా సాతాను అడ్డుగోడగా వేసే కొన్ని క్రియలు ఉన్నాయి. ఆ క్రియలను జయించగలిగితే వాటిని నువ్వు జయించాలని దేవుడు ఆశపడుతూ ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఈరోజు వాక్యము ద్వారా దేవుడు ఏమని మాట్లాడుతూ, చిన్న పిల్లలు దేవుని రాజ్యానికి వారసులు. చిన్న పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు. దేవుని మందిరానికి వెళ్తున్న పిల్లల్ని దేవుడు ఆటంకపరచొద్దన్నాడు. ఏమన్నాడు? దేవుని మందిరానికి ఎవరైతే వెళ్తున్నారో ఆ పిల్లల్ని ఆటంకపరచుకుడి అని అనేక విధాలుగా శిష్యులకు దేవుడు ఎప్పటి నుంచో చెప్తున్నాడు. యేసుప్రభు వారు తన శిష్యులకు పిల్లల్ని ఆటంకపరచవద్దు, ఎందుకంటే చిన్న పిల్లలు దేవుని రాజ్యానికి వారసులు అంటే వాళ్ళకి ఏ కల్మషం లేని వాళ్ళు. ఎలాంటి వాళ్ళు? కల్మషం లేని వాళ్ళు. ఎటువంటి కోపము కానీ పాపపు ఆలోచనలు కానీ వారికి లేవు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, మీరు పరలోక రాజ్యంలో ఎలా ఉండాలంటే ఈ చిన్న పిల్లల వలె తగ్గింపు కలిగి ఉండాలన్నాడు నిన్న వాక్యం ద్వారా. ఈ రోజున దేవుని వాక్యం సెలవు. దేవుని పిల్లలు, దేవుని మందిరానికి వెళ్తున్న పిల్లలు, దేవుని వాక్యాన్ని వింటున్న పిల్లలు ఎలా ఉండాలో, వారిని ఏమేమి అభ్యంతరపరుస్తాయో ఆ అభ్యంతరాన్ని తప్పించుకుని వెళ్ళగలుగువాడే పరలోక రాజ్యానికి వారసులు అవుతాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమనగా, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఐదో వచనము కొన్ని వచనాలు చదువుదాం. మరియు ఇలాంటి యొక్క చిన్న బిడ్డ నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును. ఎవరైతే తను తాను తగ్గించుకొని దేవుని యందు దేవుని నామంలో తగ్గింపు కలిగిన వాడు ఎవరైతే ఉన్నాడో దేవుని దృష్టిలో ఆయన పిల్లవాడుగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు?
దేవుని దృష్టిలో ఆయన పిల్లల వలె ఉన్నారు. అందుకే ఎవరైతే తగ్గించుకొని ఉండే పిల్లలు ఎవరైతే ఉన్నారో మీరు కూడా అలాగ తగ్గించుకోమని శిష్యులకు యేసు ప్రభు వారు బోధిస్తున్నారు. ఈ రోజున అదే మాటలో కొన్ని విషయాలు, నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరిచేవాడెవడో. ఏమన్నాడు? ఎవరైతే విశ్వాసముతో దేవుని మందిరంకి వెళ్తున్న పిల్లలలో ఎవరైనా అభ్యంతరపరిచేవాడు ఎవడుంటాడు? దేవుని మందిరానికి వెళ్లకుండా, వాక్యాన్ని చదవనీయకుండా, వాక్యానుసారంగా జీవించనీయకుండా ఎవరైతే అభ్యంతరపరుస్తున్న వారు ఉంటారో వాళ్ళకి శ్రమ. ఎవరికి ఉంటుంది? శ్రమ. యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, నిన్ను అభ్యంతరపరిచేవారు ఎవరైతే ఉన్నారు, ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు, దేవుని మందిరంలో నువ్వు ప్రవేశిస్తున్నప్పుడు నిన్ను అభ్యంతరపరిచే వారు ఎవరైనా ఉన్నా, అది నీ తల్లి అయినా, ఓ తండ్రి అయినా, నీ బంధువైనా, మిత్రుడైనా, నువ్వు దేవుని మందిరానికి వెళ్లకుండా ఆపవేస్తున్నప్పుడు నీకేమొస్తుందంటే శ్రమ వస్తుంది. ఏమన్ ఏమని రాయబడింది? శ్రమ. ఈరోజు ఆదివారం దేవుని సన్నిధానంలో నువ్వు ఆరాధించాల్సిన సమయంలో నీ తోటి బంధువు వచ్చి నిన్ను పలానా చోటకు వెళ్దామంటే నువ్వు వెళ్తున్నావంటే నువ్వేం తెచ్చుకుంటున్నావు? శ్రమ తెచ్చుకుంటున్నావు. యేసయ్య పిల్లలకి ఎందుకు శ్రమ వస్తుందంటే ఆయన ఆజ్ఞ అతిక్రమించడమే. దేవుని మాట నువ్వు పెడచెవును పెట్టడం ద్వారానే ఈ శ్రమ తెచ్చుకున్నావు. దేవుని వాక్యంలో ఏమైనా ఆరు రోజులు కష్టపడి ఏడో రోజు దేవుని మందిరంలో కనపడాలని, దేవుని మందిరంలో కనపడాలని దేవుడు సూటిగా చెప్తున్నా సరే నువ్వు వదిలి వెళ్తున్నావు మందిరాన్ని వదిలి. విశ్రాంతి దినము దేవుని ఆచరించమని చెప్పాడు, నువ్వు ఆచరించట్లేదు కాబట్టి నువ్వేం తెచ్చుకున్నావు? శ్రమ తెచ్చుకుంటున్నావు. ఆ రోజే ఫంక్షన్లు పెట్టుకుంటావు, ఆ రోజే దేవుని ఆరాధించాల్సిన దేవదూతలు ఎవరు? దేవదూతలు లక్ష ఎనభై వేల మంది చంపిన దేవదూతలు, బలమైన దేవదూతలే ఆ రోజున విశ్రాంతి దినాన్ని పాటిస్తున్నారు. వాళ్ళకంటే మన బలవంతులమా? కాదు, మన బలహీనులం. అయినా దేవుడు ఏమంటున్నాడంటే మీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడంటే, బలహీనులను బలపరచుటకే నేను ఒక దినమును పెట్టి ఉన్నాను. ఏమన్నాడు? బలహీనులను బలపరచుటకై నేను ఒక దినము పెట్టి ఉన్నాను, అదే విశ్రాంతి దినం. దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు నీకు ఆటంకపరుస్తున్నారా? వారు సాతాను చేతిలో చిక్కుపోతున్నారు. గుర్తుపెట్టుకో.
ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళాలి, సమయానికి వెళ్ళాలి, దేవుని ఆరాధించాలి. కానీ ఎవరైనా నీ బంధువు వచ్చాను కానీ నేను ఈరోజు నేను వెళ్తలేదు అనుకుంటున్నావా? నువ్వు శ్రమ పడతావు, శ్రమల్లో పడిపోతా కారణం నువ్వే. పైగా నువ్వేమంటావు? నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, దేవుని వాక్యాన్ని వింటున్నాను, ఉపవాసం ఉంటున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను. కానీ నువ్వు పాటించేది ఏముంది? పాటించింది లేదు, ఇక్కడ పాటించలేకపోతున్నావు. ఆ రోజే ఫంక్షన్లు పెట్టుకుంటావు, ఆ రోజే పెళ్ళిళ్ళు పెట్టుకుంటావు. ఒకటి గుర్తుపెట్టుకో, దేవుని విశ్రాంతి దినము నువ్వు ఉల్లంఘించినప్పుడు, దేవుని విశ్రాంతి దినము నువ్వు పెడచెవిని పెట్టినప్పుడు నీకు శ్రమ వస్తుంది. ఆ రోజే, ఆ ఆదివారం రోజే నీకు కిరాయిలు వస్తాయి, ఆ ఆదివారం రోజే నీకు పనులు వస్తాయి. అందుకే నువ్వు దానికి వెళ్ళిపోయి ఆ శ్రమ, ఆ ధనాన్ని తెచ్చుకుంటున్నావు. కానీ అది ఏమైపోతుంది? శ్రమల పాలైపోతుంది. అందుకే యేసుప్రభు వారు ముందుగానే తన పిల్లలకు బోధిస్తున్నాడు, జాగ్రత్త, నువ్వు విశ్రాంతి దినము ఉల్లంఘించిన ఒక దినము గడుపుట వెయ్యి దినాలు శ్రేష్టమంట. దేవుని మందిరంలో ఒక దినము గడుపుట వెయ్యి దినాలు శ్రేష్టమైన ఆ భాగ్యాన్ని సాతాను దొంగిలించుకుపోతున్నాడు. దేవుని వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచన చేయి. నిన్ను ప్రేమించే దేవుడు కావాలా? నిన్ను అసహించుకునే బంధువులు కావాలా? నీకోసం ప్రాణం పెట్టిన దేవుడు కావాలా? నిన్ను అనుక్షణము వేధించే వాళ్ళు కావాలా? ఎవరు కావాలి? ఒకసారి ఆలోచించే. దేవుడు తన కరములు చాపి రా నా కుమార్తె అంటున్నాడు. ఎవరైనా ప్రార్థన పెట్టుకుంటే వెళ్ళలేవు. అయ్యా ఈరోజు మా ఇంట్లో ప్రార్థన పెట్టు, మా కోసం ప్రార్థన చేయటానికి రండి అంటే వెళ్ళలేదు. ఎందుకని? వాళ్ళలో ఎలాంటి స్వభావం ఉందంటే దేవుని మాటను పెడచె పెడచెవుని పెట్టే స్వభావం ఉంది. అందుకని ఈరోజు కాకపోతే మరుసటి రోజు వెళ్ళచ్చు. రేపన్నది నీకు ఉంటే నువ్వు వెళ్ళు. దేవుడు ఏమంటున్నాడు? రేపన్నది నీకుందా? రేపు నువ్వు కళ్ళు తెరిస్తే రేపన్నది ఉందా లేదా అనేది నీకే తెలీదు. ఏ రోజు నిన్ను దేవుడు పిలుస్తాడో, ఏ సమయంలో నిన్ను పిలుస్తాడో జాగ్రత్త సుమి. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా మాటలు వినుము, నా మాటల ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేయి. ఈరోజు వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఒకే ఒక మా అభ్యంతరపరిచేవాడు ఉన్నాడంటే నీకు శ్రమ, తనకు శ్రమే. ఎవరైతే నిన్ను ఆటంకపరిచే నీ స్నేహితుడు ఉన్నాడు అనుకో, వాడికి శ్రమే, నీకు శ్రమే.
అందుకే వాక్యాల్లో ఇక్కడికి వెళ్దాం. వా నా యందు విశ్వాసం ఉంచి ఆ చిన్నవారిలో అభ్యంతరపరిచేవాడెవడో వాడు మెడకు పెద్ద గిరగట రాయి కట్టిన మిక్ కట్టబడిన వాడి మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయట వాడికి మేలు. అంటే అలాంటి శ్రమలు వస్తాయి. ఒక తలకి మెడకి ఒక రాయి కట్టి సముద్రంలో పడవేస్తే ఎంత వేదన ఉంటుందో, ఎంత బాధలు ఉంటాయో, అలాంటి కష్టాల్లోకి వెళ్ళిపోతావు. అంటే చావుని వెతుక్కుంటూ వెళ్తావు. దేనికి వెళ్తావు? ఇక నేను ఎందుకు బ్రతకాలి రా బాబు, నేను ఎందుకు జీవిస్తున్నా నాకే అర్థం కావట్లేదని నీవు సూసైడ్ అవడం దాకా వెళ్ళిపోతున్నావు. ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే నువ్వు దేవుని మాట పెడచెవిన పెడుతున్నావు. దేవుని తెలియని వారైతే ఒక విధంగా, కానీ తెలిసి కూడా తెలిసి తెలిసి దేవుని విడిచిపెడుతున్నావు, దేవుని మందిరాన్ని విడిచిపెడుతున్నావు. ఈ లోకములో విలువైనది ఏదైనా ఉందంటే దేవుని సావాసం. గుర్తుపెట్టుకో. నీలో దేవుని సావాసం లేకపోవటం వల్ల నువ్వు ఏమైపోతున్నావు అంటే అడుగడుగున అడుగడుగున కూలిపోతున్నావు, కుప్ప కూలిపోతున్నావు. ఒకటి తలకి మెడకి రాయి కట్టి దాంట్లో పడవేస్తే మేలంట, అంటే అంతకన్నా భయంకరమైన శ్రమలు వస్తాయి. అప్పుల సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ఈ రోగాలు వస్తున్నాయి? ఎందుకు ఈ బాధలు వస్తున్నాయి? ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయి అంటే కారణం ఇదే, దేవుని మాటను నువ్వు ఉల్లంఘిస్తున్నావు. దేవుని మాట వింటలా, దేవుని మాట వింటలేదు కాబట్టి నీ తల్లిని ప్రేమించలేకపోతున్నావు. దేవుని మాట వింటలేదు కాబట్టి నీ నాన్నని ప్రేమించలేకపోతున్నావు. దేవుని మాట వింటలేదు కాబట్టి నీవు అడుగడుగున అడుగడుగున అడుగున పాపం అనే ఊబిలోకి పడిపోతున్నావు. అబద్ధాలు, వ్యభిచారం, దొంగతనం ఇలా పడిపోతున్నావు. కారణం నువ్వు దేవుని మాట వింట. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే అభ్యంతరపరిచేవాడు నీ మధ్య ఉంటాడు, జాగ్రత్త. నువ్వు దేవుని వాక్యాన్ని వింటే నువ్వు బాగుపడిపోతావు అని తెలిసి వాడు ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎంతమంది శరీరం అనే దేవాలయాన్ని పాడు చేసుకుంటున్నారు. తాగుడని, అబద్ధాలని, దొంగతనాలని ఇలా పాడు చేసుకున్నారంటే కారణం ఏంటంటే వారి హృదయంలో దేవుని మాటలు లేవు. ఇక్కడ ఉండాల్సింది చెడు. అందుకే మోషే ఆనాడు తన చెయ్యి ఇందులో పెట్టుకోగానే ఏమొచ్చింది? దేవుడు అన్నాడు, నీ చెయ్యి లోపల పెట్టుకొని తీసి చూడు అనగానే ఏమైంది? కుష్టు వచ్చింది. అంటే నీ హృదయము, బైబిల్ దేవుని వాక్యంలో ఏమైనా సెలవిస్తుంది, నీ హృదయము బహు వ్యాధి కలిదిగా ఉందంట. అంటే కుష్టు కలిగింది అంటే నీ హృదయము బహు పాడైపోయింది. దీనికి కారణం ఏంటంటే ఇందులో దేవుడు లేడు.
నీ హృదయంలో పాడు తలంపులు ఉన్నాయి. నీ హృదయములో ఎవరిని చంపాలి, ఎవరిని నాశనం చేయాలి, ఎందుకని అంటే నీవు దేవుని వాక్యం నీ హృదయంలో లేదు. దేవుని వాక్యం ఉంటే దేవుడు నీలో ఉన్నట్టే. ఈరోజు వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యం నీలో లేదు కాబట్టే నువ్వు దేవుని మాటలకు వింటలేదు, అందుకే అభ్యంతర పడుతున్నావు. వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన మాటలు వింటున్నావు, మనుషుల మాట వింటున్నావు, దేవుని మాట వినకుండా మనుషుల మాట వింటున్నావు. ఆ మనుషులు చెప్పేదే ఆలోచిస్తున్నావు. ఏమైనా ఏమైనా సమస్య వచ్చిందంటే మనుషులు చెప్పే మాట వింటున్నావు. కానీ దేవుడు చెప్తున్నాడు, నా సన్నిధికి రా, నీకున్న బాధని తీయడానికి నేను చాలిన దేవుడు అని ఆయన చెప్తా ఉంటే ఆయన మాట ఆయన మాటను పెడచెవిన పెడుతున్నావు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని, ఎంతకాలం దేవుణ్ణి విడిచి ఉంటావు? అభ్యంతరపరిచే వాళ్ళు నీ మధ్యనే ఉన్నారు. నువ్వు దేవుని మందిరానికి వెళ్లకుండా సాతాను ఏం చేస్తూ ఉంటాడంటే నీ తల్లిలో దూరొచ్చు, నీ తండ్రిలో దూరొచ్చు, లేదా నీ బంధువుల్లో దూరొచ్చు, నీ మిత్రుల్లో దూరొచ్చు. నువ్వు దేవుని మందిరంలో అయ్యా నేను దేవుని ప్రార్థనకి వెళ్తాను ఆటంకపరిచినప్పుడు దాన్ని ఎదిరించుకుని వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? ఎదిరించుకుని వెళ్ళాలి. ఎదిరించుకుని వెళ్ళలేకపోతున్నావు కాబట్టే నువ్వు అక్కడితోనే ఆగిపోతున్నావు. ధనాన్ని చూసి దేవుణ్ణి విడిచిపెడుతున్నావు. ఆ రోజే మందిరానికి వెళ్తా ఉంటే అప్పుడే నీకు మంచి పని వస్తుంది. అప్పుడు నువ్వు ఏం చేయాలంటే, ఒకవేళ ఈ పని చేసిన డబ్బులు నీకు ఏమైనా మిగులుతాయా? ఒక వెయ్యి రూపాయలు వచ్చినాయి అనుకో ఆదివారం రోజున, ఆ వెయ్యి రూపాయలు తీసుకొని నువ్వు మనస్ఫూర్తిగా ఉండగలుగుతావా? అదే దేవుని మందిరానికి వెళ్తే నీకు ఆయుష్నిస్తాడు, నీ పిల్లల కాపుదలిస్తాడు, వెయ్యేళ్ళ పాలనలోకి తీసుకెళ్తాడు. ఈరోజు వాక్యం ప్రియ దేవుని బిడ్డ, వాక్యము సెలవిస్తుంది, దేవుని మాట సెలవిస్తుంది, నా మాట విని అభ్యంతర పడద్దు. దేవుడు చేస్తాడా? సాతాను ఏం చేస్తాడు? ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తావు, దేవుడు చేస్తాడా? అభ్యంతరపరుస్తూ ఉంటాడు. అరే రోజు ప్రార్థన చేస్తున్నావు, ఏం నీ బ్రతుకు మారలేదు, అభ్యంతరపరుస్తూ ఉంటాడు. అప్పుడు నువ్వు అనాలి, ఈ మాటలు ఇది సాతాను మాట అనాలి. నువ్వు సాతాను మాట్లాడినట్టు మాట్లాడకు. దేవుడు ఒకరోజు నన్ను లేపుతున్నాడు. అదే ఈ లోకంలో నాకు ఏమి ఇవ్వకపోయినా ఒక లోకం ఉంది, ఆ లోకమే పరలోకం, నేను అక్కడ సంపాదించుకుంటా అని చెప్పేవాడిగా ఉండాలి. ఈ రోజున ఎంతోమంది ఏమన్నా, ఆ రోజు ప్రార్థనకి వెళ్తున్నావులే, వాక్యం వింటున్నావు, అన్నీ చేస్తున్నావు, ఏమీ నీ బ్రతికేం మారలేదు, తినటానికి తిండి కూడా లేదుగా, తాగడానికి నీళ్లు లేవు, కానీ ఎగతాళి చేసేవాళ్ళు. వాళ్ళ మాటలు విన్నావా నువ్వేమైపోతున్నావు? పడిపోతున్నావు.
దేవుడు ఏమంటాడంటే ఒకటే మాట అంటాడు, ప్రాణమిచ్చి ప్రాణమిచ్చా నీ కోసం. ఏమన్నాడు?
ప్రాణమే.
ప్రాణమిచ్చా నీ కోసం. కల్వరి సిలువలో నీ పాపమునంతా మోసింది నేను, నీ బంధువు కాదు, నీ మిత్రుడు కాదు, నీ శత్రువు కాదు, నీ పొరుగు వారు కాదు, వీళ్ళు వాళ్ళు కాదు నిన్ను మోసింది. నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను. నీ పాపమునంతటా నువ్వు అబద్ధం ఆడితే నేను ఆ దెబ్బలు తిన్నాను, నువ్వు దొంగతనం చేస్తే ఆ దెబ్బలు నేను తిన్నాను, ఆ సిలువలో అంతా నీ కోసమే భరించానని దేవుడు చెప్తా ఉంటంటే ఇప్పుడు నీకు నా బంధువు కావాలి, నా మిత్రుడు ఎవరు ఎవరు వస్తారు నీకు ఆపదలో? నీకు ఆరోగ్యం బాగోపోతే కాపాడేది ఎవరు? దేవుడు. అన్నీ తెలుసు నీకు, అయినా దేవుని మాటను పెడచెవిన పెడతావు. దేవుడు అంటే నిర్లక్ష్యం చేస్తున్నావు, దేవుని మాట అంటే నిర్లక్ష్యం చేస్తున్నావు. అందుకే దేవుని వాక్యం అభ్యంతర పడకు. ఒకవేళ అభ్యంతర పడ్డావా మెడకి తలకి రాయి కట్టి సముద్రంలో పడితే ఎంత వేదన ఉంటుందో అలాంటి బాధ అనుభవిస్తావు. అలాంటి శ్రమలు వస్తాయి, నీకు వస్తాయి, నిన్ను అభ్యంతరపరిచేవాడికి వస్తాయి. ఈరోజు నువ్వు మందిరానికి వెళ్తున్నావు, నీ చెల్లి ఆపుతుంది అనుకో, నీ చెల్లికి వస్తుంది, నీకు వస్తుంది. నువ్వు ఆగావా నీకు కూడా వస్తుంది,
నాకుంటే
నీకు రాదు. అభ్యంతరపరిచే నీ చెల్లికే వస్తుంది. ఒకవేళ నిన్ను నేను ఆపాను అనుకో, అరే వద్దురా ఈరోజు ఎన్నిసార్లు వెళ్తావు, ఈ ఒక్కరోజు వదిలే అని నేను అన్నాను అనుకో, నాకు వస్తుంది. అయినా నువ్వు వెళ్ళావనుకో నీకే శ్రమ రాదు, కానీ మిగతా శ్రమ అంతా మాకే వస్తుంది. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, అభ్యంతరపరిచే వాళ్ళు నీ మధ్యన ఉంటారు, జాగ్రత్త. యేసుప్రభు వారి శిష్యులతో మాట్లాడుతున్నాడు, నిన్ను ప్రార్థన చేయనీయకుండా, వాక్యాన్ని ధ్యానించకుండా నిన్ను పాడు చేసే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో సూటిగా, నాతో సూటిగా, ఈ భూమి మీద ఉన్న ప్రజలందరితో సూటిగా మాట్లాడబోతున్నది ఒకే ఒక మాట, అభ్యంతర పడవద్దు. ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళ మాట వినొద్దు. వాళ్ళ విషయంలో ఆలోచన చేసి జరిగిద్దా జరగదా వద్దు. దేవుడు ఏమంటున్నాడు? ఏక మనసు కలిగి ఉండు. ఎలా ఉండు?
యాక.
దేవుడు ఒకటే చెప్తున్నాడు, ఏక మనసు కలిగి ఉండు. నీకు నాకు ఉన్న ఆ బంధాన్ని జ్ఞాపకం చేసుకో. వాళ్ళ మాట వీళ్ళ మాట వినొద్దు. నీకు ఆరోగ్యం పాడైపోతే వాళ్ళేం బాగు చేయరు, దేవుడే బాగు చేస్తాడు. ఈరోజు వాక్యం సెలవు, దేవుని వైపు నువ్వు తిరగాల్సిన సమయం. దేవుడే నీకు ఆధారమైపోవాలా. దేవుడే నాకు అన్నీ అనుకొని నువ్వు బ్రతికినప్పుడు, ఆ దేవుని వైపు నువ్వు తిరుగుతున్నప్పుడు ఎన్నో సాతాలు నీ మీద వస్తాయి, పన్నాగాలు పన్నుతాయి, యోబు వలె నిన్ను నాశనం చేయాలని ప్రయత్నం చేస్తాయి. కానీ యోబు ఒకటే అంటాడు, ఏమంటాడు యోబు? ఏమన్నాడు?
ఏ దేవుని యందు మేలులు అనుభవించడం కంటే కీడు అనుభవించడానికే మనం సరిపడమా అంటున్నాడు. కీడును అనుభవించడానికే. ఏ దేవుడు ఎప్పుడు మేలులు చేస్తే మనం అనుభవించము, కీడు అనుభవించలేమా? శ్రమలు అనుభవించలేమా? అలాంటి విశ్వాసం ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుని మందిరాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని సావాసాన్ని వదిలిపెట్టకుండా ఉండనప్పుడు నీకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి చాలిన దేవుడై ఉన్నాడు. ఆయన బలహీనుడు కాదు, బలవంతుడు. ప్రపంచమంతా ఆయన చేతిలో ఉన్నది. ఈ భూమి అంతా ఆయన చేతిలో ఉన్నది, సముద్రం ఆయన చేతిలో ఉన్నది. ఆయన ఒక్క మాట పలికాడా సర్వనాశనం అయిపోతుంది. కానీ ఎందుకు ఆయన పలకట్లేదంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, అభ్యంతరపరిచే వాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. అభ్యంతర పడవద్దు. నీ చెల్లి మీద నిన్ను అబద్ధాలు చెప్పి దేవునికి నీకు వ్యతిరేకం చేయడానికి ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారు. అన్న మీద అబద్ధం చెప్పి నీ మీద ఇద్దరి మధ్య గొడవలు పెట్టే వాళ్ళు ఉంటారు. తల్లిదండ్రులు, భార్యాభర్తలు, మీరందరి మీద వీరందరి మీద పన్నాగాలు పన్నే వాళ్ళు ఉంటారు. మీ మధ్యలోనే ఉంటారు. ఏ రూపంలో ఉంటారో తెలీదు. అది ఏ యొక్క బంధువు రూపంలో ఉంటాడో, స్నేహితుడి రూపంలో ఉంటాడో. అందుకే దేవుడు ఈ రాత్రి కాల సమయంలో మీకు చెప్తున్న మాట ఏంటంటే, జాగ్రత్త, నా మాట విను. అబ్రహాము దేవుని మాట విన్నాడు, విగ్రహాలన్నీ విడిచిపెట్టేశాడు. ఎక్కడికి వచ్చాడు? విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. ఇస్సాకు తండ్రి యొక్క తండ్రి చెప్పిన ప్రకారం దేవునికి తండ్రికి ఎదురు సమాధానం చెప్పకుండా ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధమైపోయాడు. అది విశ్వాసం అంటే. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, అల్లరి చిల్లరగా తిరిగితే దేవుడు మెచ్చుకోడు, గుర్తుపెట్టుకో. చిన్నపిల్లలు అల్లరి చిల్లరగా తిరగడానికి కాదు దేవుడు సృష్టించింది. ఇక్కడ అందుకే అంటున్నాడు, చిన్న పిల్లల్లో ఏం మంచి మనసు ఉంటుంది మీలో, అది ఈ రోజున పోతున్నది సాతాను వల్ల. మిమ్మల్ని పాడు చేసేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. దేవుని దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళనీయకుండా చిన్న బిడ్డల్లోనే బహు కల్మషాలను సృష్టిస్తున్నాడు, అల్లర్లోనే ఎక్కువ క్రియేట్ చేస్తున్నాడు. దేవుని మందిరంలో అల్లరి చేసే వాళ్ళు ఎక్కడ ఎవరైనా ఉన్నారంటే అది పిల్లలే. వాక్యము చెప్తున్నప్పుడు వాక్యానికి అడ్డంగా ఉన్నది ఎవరంటే పిల్లలే. తల్లిదండ్రులు వాక్యం వినాలని మనస్ఫూర్తిగా దేవుని మందిరానికి వెళ్తుంటే వాళ్ళు విననీయకుండా వాళ్ళ మనసులు వాళ్ళని బాధపరిచే వాళ్ళు కూడా పిల్లలే. ఈ రోజున పిల్లల్ని సాతాను చేతిలో పట్టుకున్నాడు.
అందుకే విసిగిపోతున్నారు తల్లిదండ్రులు, ఎందుకు ఈ పిల్లలు పుట్టించావా అని దేవుణ్ణే ప్రశ్నించే వాళ్ళుగా తయారయ్యారు. ఎందుకంటే దీనికి కారణం ఎవరంటే మనమే, దేవుని మాట వినకపోవటం. నువ్వు అనుకుంటున్నావు నేను ఆదివారం మందిరానికి వెళ్తున్నాగా, వాక్యం వింటున్నాగా, వాక్యం వింటే ఏం ప్రయోజనం? నేను ప్రతిరోజు వాక్యాన్ని టీవీలో వింటున్నానుగా, టీవీలో వినుకుని ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం? దేవుడు అడుగుతున్నాడు. వాక్యాన్ని వింటున్నావు కానీ అభ్యంతర పడుతున్నావుగా. ప్రార్థన చేయటానికి వాళ్ళని వీళ్ళని అడగాల్సిన పరిస్థితి నీకెందుకు వస్తుంది? నీ విశ్వాసం ఎక్కడా? ఏ నీ పట్ల ఎన్ని కార్యాలు చేయలేదు, ఎన్ని అద్భుతాలు చేయలేదు, ఎన్నో శ్రమల నుండి విడిపించాను, ఎన్నో ఇబ్బందుల నుండి విడిపించాను, ఎన్నో కష్టాల నుండి విడిపి, అప్పుల సమస్యల్లో ఉంటే, ప్రాణాపాయ స్థితిలో ఉంటే నాకు ప్రార్థన చేయగా నేను నీ మొర ఆలకించి కార్యం చేయలేదా? ఆ రోజు చేసిన దేవుడు ఈ రోజు చేయడా? విశ్వాసం లేదు, విశ్వాసాన్ని కోల్పోతున్నారు. అనుక్షణము ప్రార్థన చేయగా జరిగిద్దో జరగదో, జరిగిద్దో జరగదో. ఏంటి నీ ఆలోచన? దేవుడు చేస్తానని మాట ఇస్తాడు. మనుషులు మాట తప్పుతారు కానీ దేవుడు ఎన్నటికీ మాట తప్పడు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది. అభ్యంతర పడే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. ఎవరు అల్లరి చేయమన్న ఈ సాతాను ఒకవేళ ప్రేరేపిస్తున్నాడా, వాడిని నువ్వు ఏమనాలో తెలుసా? నేను అల్లరి చేయను, నా దేవునికి ఇష్టం లేదు అని గద్దించేవాడుగా ఉండాలి. ఒకవేళ నువ్వు చెల్లిని కొడితే ఆ కొట్టే చెయ్యి వస్తుందా? అది రేపు చెప్తాను, ఏం జరిగిద్ది అన్నది రేపు చెప్తాను. ఈ కొద్ది మాటలు దేవుడి దీవించుగాక.
ఆమేన్.